శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 94934120.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ 22. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశి వారికి ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. మీరు మీ పరిపాలనా సంబంధిత విషయాలను చక్కగా నిర్వహించడంపై దృష్టి పెట్టాలి. ప్రభుత్వపరంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు దాని ద్వారా మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరే అవకాశముంది. మీ పనిరంగంలో మీరు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. ఇది మీ ఆదాయాన్ని పెంచడానికి సహాయపడుతుంది. అయితే పెట్టుబడుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి మరియు మీ ఆర్థిక వ్యవహారాలను ఒకటికి రెండుసార్లు పరిశీలించుకోండి. ఈ రోజు మీకు కొత్త ఆర్థిక అవకాశాలు ఎదురుకావచ్చు, కానీ వాటిని పూర్తిగా విశ్లేషించిన తర్వాత మాత్రమే ముందుకు వెళ్లడం మంచిది. మీకున్న తెలివితేటలు మరియు సరైన సమయంలో తీసుకునే నిర్ణయాలు మీకు ఆర్థికంగా స్థిరత్వాన్ని అందిస్తాయి. ఈ రోజు ధనుస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగా మంచిగా ఉంటుంది. అయితే మీరు మీ మానసిక స్థితిని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. భావోద్వేగాలను నియంత్రించుకోవడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందగలరు. పోటీతత్వం మీలో ఎక్కువగా ఉంటుంది, కానీ దానిని ఆరోగ్యకరమైన రీతిలో ఉపయోగించుకోండి. మీరు ఓర్పు మరియు ధర్మనిష్టను పాటించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోగలరు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి మరియు సమయానికి భోజనం చేయండి. శారీరక శ్రమకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. యోగా లేదా ధ్యానం వంటివి చేయడం ద్వారా మీరు మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ రోజు ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు వారి వృత్తి జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. మీరు మీ పనిరంగంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క అంకితభావం మరియు కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు మీ సహోద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ వృత్తిపరమైన సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై ఆసక్తి చూపుతారు. మీ యొక్క సామర్థ్యాలు మరియు నైపుణ్యాలు ఈ రోజు మీకు ముఖ్యమైన లక్ష్యాలను సాధించడంలో సహాయపడతాయి. పెద్దల మద్దతుతో మీరు అన్ని రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. మీ ఉత్సాహాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగండి. మీకు కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు, వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది మరియు మీరు మీ కార్యాలయంలో చురుకుగా ఉంటారు. ఈ రోజు ధనుస్సు రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ యొక్క తెలివితేటలు మరియు నైపుణ్యాలతో విజయాన్ని సాధిస్తారు. మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై మీరు దృష్టి పెడతారు. ఇది మీ వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం మరియు ఓర్పుతో వ్యవహరించడం చాలా ముఖ్యం. పోటీతత్వం ఉన్నప్పటికీ మీరు ధర్మబద్ధంగా వ్యాపారం చేయడం ద్వారా విజయం సాధిస్తారు. పెద్దల మద్దతు మీకు అన్ని రంగాలలో విజయాన్ని అందిస్తుంది. మీరు ఉత్సాహంగా ముందుకు సాగుతారు మరియు మీకున్న అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకుంటారు. మీ ప్రతిభ ఈరోజు ప్రకాశిస్తుంది మరియు మీరు మీ వ్యాపారంలో చురుకుగా ఉంటారు. ప్రయాణించే అవకాశాలు కూడా మీకు కలగవచ్చు. అది మీ వ్యాపారానికి కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ రోజు ధనుస్సు రాశి విద్యార్థులకు వారి విద్యా జీవితంలో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు మీ చదువుపై బాగా దృష్టి పెట్టగలరు మరియు మీ ఏకాగ్రత పెరుగుతుంది. మీ యొక్క అంకితభావం మరియు కృషి మీకు మంచి మార్కులను మరియు విజయాన్ని అందిస్తాయి. మీరు మీ ఉపాధ్యాయుల మరియు పెద్దల నుండి మద్దతు పొందుతారు. ఇది మీ అభ్యాస ప్రక్రియను సులభతరం చేస్తుంది. మీకున్న ప్రతిభ ఈరోజు ప్రకాశిస్తుంది మరియు మీరు మీ విద్యారంగంలో చురుకుగా ఉంటారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత శ్రద్ధగా చదవాలి మరియు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ జ్ఞానాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. లేకపోతే మీరు కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మీరు ఓర్పుతో మరియు ధర్మనిష్టతో వ్యవహరించాలి. తొందరపాటుతో ఎలాంటి పనులు చేయవద్దు మరియు అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించిన తరువాతే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు సమయానికి ఆహారం తీసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మరియు మీ విలువైన వస్తువులను భద్రంగా చూసుకోండి. ఇతరులతో వాదనలకు దిగకండి మరియు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు వారి వృత్తి జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. మీరు మీ పనిరంగంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క అంకితభావం మరియు కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు మీ సహోద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ వృత్తిపరమైన సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై ఆసక్తి చూపుతారు. మీ యొక్క సామర్థ్యాలు మరియు నైపుణ్యాలు ఈ రోజు మీకు ముఖ్యమైన లక్ష్యాలను సాధించడంలో సహాయపడతాయి. పెద్దల మద్దతుతో మీరు అన్ని రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. మీ ఉత్సాహాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగండి. మీకు కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది మరియు మీరు మీ కార్యాలయంలో చురుకుగా ఉంటారు. ఈ రోజు ధనుస్సు రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ యొక్క తెలివితేటలు మరియు నైపుణ్యాలతో విజయాన్ని సాధిస్తారు. మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై మీరు దృష్టి పెడతారు. ఇది మీ వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం మరియు ఓర్పుతో వ్యవహరించడం చాలా ముఖ్యం. పోటీతత్వం ఉన్నప్పటికీ మీరు ధర్మబద్ధంగా వ్యాపారం చేయడం ద్వారా విజయం సాధిస్తారు. పెద్దల మద్దతు మీకు అన్ని రంగాలలో విజయాన్ని అందిస్తుంది. మీరు ఉత్సాహంగా ముందుకు సాగుతారు మరియు మీకున్న అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకుంటారు. మీ ప్రతిభ ఈరోజు ప్రకాశిస్తుంది మరియు మీరు మీ వ్యాపారంలో చురుకుగా ఉంటారు. ప్రయాణించే అవకాశాలు కూడా మీకు కలగవచ్చు. అది మీ వ్యాపారానికి కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ రోజు ధనుస్సు రాశి విద్యార్థులకు వారి విద్యా జీవితంలో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు మీ చదువుపై బాగా దృష్టి పెట్టగలరు మరియు మీ ఏకాగ్రత పెరుగుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారు తమ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. మీరు మీ కుటుంబ సభ్యుల అవసరాలను అర్థం చేసుకుంటారు మరియు వారికి మీ మద్దతును అందిస్తారు. పెద్దల ఆశీర్వాదం మీకు అన్ని రంగాలలో విజయాన్ని అందిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు మరియు వారి యొక్క సలహాలను మరియు సూచనలను గౌరవిస్తారు. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే మీరు దానిని శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యం పెరుగుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారు తమ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. మీ మధ్య ప్రేమ మరియు అవగాహన పెరుగుతాయి. మీరు ఒకరికొకరు మద్దతు ఇచ్చుకుంటారు మరియు మీ బంధాన్ని మరింత బలపరుచుకుంటారు. మీ జీవిత భాగస్వామితో మీరు మీ భావాలను మరియు ఆలోచనలను పంచుకుంటారు. ఏవైనా చిన్న చిన్న అపార్థాలు ఉంటే వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి యొక్క అవసరాలను మరియు కోరికలను మీరు గౌరవిస్తారు మరియు వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.